భూదస్త్రాల్లో చోటు చేసుకున్న తప్పొప్పులు సవరించడంతో పాటు రైతుల భూ సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గత నెల 18 నుంచి నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులు బుధవారంతో ముగిశాయి. నరసరావుపేట మండలం కేసానుపల్లిలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ వేణుగోపాలరావు ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి రసీదును అందించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వేణుగోపాల్ మాట్లాడుతూ రెవెన్యూ సమస్యలు పరిష్కరించి అర్జీదారులకు ధృవపత్రాలు జారీ చేస్తామన్నారు. నరసరావుపేట మండలంలో ఇప్పటివరకు తమకు అందిన 191 అర్జీల్లో 110 పరిష్కరించామన్నారు. మిగతావి కూడా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఆన్లైన్లో అన్ని ఫిర్యాదులను నమోదు చేయాలని, తహసీల్దార్ నేతృత్వంలోని బృందం విచారణకు వెళ్లే ముందు ఆ గ్రామస్తులకు సమాచారం తెలియజేయాలని రెవెన్యూ సిబ్బందిని ఆదేశించారు. సరిహద్దు వివాదాలు ఉంటే మండల సర్వేయర్తో భూ సర్వే చేయించుకోవాలన్నారు. కార్యక్రమంలో బీసీసీఎల్ మండల అధ్యక్షుడు పుచ్చకాయల బసవేశ్వరరావు, రెవెన్యూ సిబ్బంది, సర్వే అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు పోపూరి సందీప్ కుమార్, మాది కేసంపల్లి గ్రామం, ఎల్టీ నగర్. అయితే మాకు ఇక్కడ ల్యాండ్ ఇష్యూ పొలంలో మాకు కొద్దిగా ప్రాబ్లం ఉంది. దానికోసమని ఇప్పుడు గ్రామ సభ ఇక్కడ పెట్టడంతో ఎంఆర్ఓ గారు వచ్చారు. ఎంఆర్ఓ గారు వచ్చి ఆయనతో మేము మా అర్జీ పెట్టుకున్నాము. ఆయన మా సమస్యలు విన్నాడు. ఆన్ the spot మాకు కరెక్షన్స్ చేసి మా పనిని సులువుగానే క్లియర్ చేశారు. సో అందుకు మేము గ్రామ సభ కండక్ట్ చేసిన సచివాలయం యాజమాన్యానికి అందరికీ నేను thanks చెప్పుకుంటూ ఎంఆర్ఓ గారికి ప్రత్యేకమైన thanks చెప్తాను.
నరసరావుపేట మండలంలోని గ్రామీణ ప్రాంతాలు మరియు టౌను మొత్తం కలిపి ప్రభుత్వం నిర్దేశించిన రెవెన్యూ సదస్సులలో భాగంగా ఈరోజు చివరి రోజు కేసనపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సులో ఉన్నాము. మొత్తము డిసెంబర్ 6 నుంచి జనవరి 8వ తారీఖు వరకు రెవెన్యూ సదస్సులకు షెడ్యూల్ ఇచ్చి ఉన్నాము. మొత్తము ఈ యొక్క నరసరావుపేట మండలంలో 191 అర్జీలు వచ్చినవి. వాటిల్లో 110 పరిష్కరించబడ్డవి. మిగతావి కూడా పరిశీలించి తగు చర్యలు తీసుకుంటాము.